ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైందిన వార్త, ఈ తేదీ నుండి ఇక రాష్ట్రంలో ఒంటిపూట బడులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ప్రభుత్వం కీలక నిర్ణయం, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఒంటిపూట బడులు ముందే ప్రారంభం కానున్నాయా? మండే ఎండలకు విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుందా అనే ప్రశ్నలు అయితే ప్రస్తుతం వినిపిస్తున్నాయి. గత ఏడాది కూడా వేసవికాలానికి సంబంధించి ఒంటిపూట బడులను ముందే ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇదే విషయంపై ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. వేసవి కాలాన్ని తలపించేలాగా ఫిబ్రవరి మాసంలోనే ఎండలు భగభగమంటున్నాయి. ఉదయం 8 గంటలకే సూర్యుడు తన ప్రతాపం చూపిస్తూ ఉండగా కూలీనాలీ పనులు చేసుకునే ప్రజానికంతో పాటు విద్యార్థులు సైతం ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే మధ్యాహ్నం వేళ పాఠశాలల నుండి గృహాలకు వెళ్లే విద్యార్థుల అవస్థలు చెప్పలేనివి. ఉదయం 10 గంటలకే రహదారిపై నడిచేందుకు పెద్దలు సైతం ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రస్తుతం ఒంటిపూట బడుల అంశం తెరపైకి వచ్చింది. ఏపీలో గత 10 రోజులుగా ఎండలు విపరీతంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక మార్చి నెలకు ముందుగానే భానుడి ప్రతాపం అధికం కావడంతో ప్రజలు వేడిగాలుల నుండి ఉపశమనం పొందేందుకు ఆ చర్యలపై దృష్టి సారించారు. మార్చి 15 నుండి ఇక ఒంటిపూట బడులను ప్రారంభించడం సర్వసాధారణమే. కానీ ఎండలను దృష్టిలో ఉంచుకొని గత ఏడాది ముందుగానే ఒంటిపూట బడులను ప్రారంభించారు. ఈ ఏడాది కూడా అదే రీతిలో ఒంటిపూట బడులను ప్రారంభించాలని విద్యార్థి సంఘాలు అయితే కోరుతున్నాయి. తమ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం త్వరగా అధికారిక ప్రకటన చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వేడిగాలుల దాటికి సామాన్య ప్రజానికం ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఏపీలో ఉంది. ఇదిలా ఉంటే వాతావరణ శాఖ అధికారులు సైతం ఎండలు విపరీతం కానున్నట్లు ఇప్పటికే ప్రకటన సైతం విడుదల చేశారు. ఇక ఎండల దాటికి వడదెబ్బ సోకే అవకాశం ఉన్న నేపథ్యంలో విద్యార్థులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని వైద్యులు కోరుతున్నారు. ఇలాంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఒంటిపూట బడులను ఫిబ్రవరి 25 నుండి అమలు చేసేలాగా ప్రభుత్వం చొరవ చూపాలని విద్యా సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉన్నత పాఠశాలలకు ఒక్క పూట బడి అమలు చేయాలన్న డిమాండ్ అధికంగా వినిపిస్తోంది. ప్రభుత్వం కూడా ఈ విషయంపై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే వారంలోగా ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. కాగా ఇప్పటికే అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ కాలేజీల్లోనూ మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్న ప్రభుత్వం విద్యార్థులకు ఒంటిపూట బడులపై అధికారిక గుడ్ న్యూస్ చెప్పాలని డిమాండ్ వినిపిస్తోంది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని అయితే వేచి చూడాల్సి ఉంది.